చేరిన అనేక మంది ఉన్నారు. అందులో మన వరుణ్ తేజ్ కానీ, మన తేజు కానీ, ఇంకా ఇతర నటులు నటీమణులు కానీ ఎంతోమంది, ఇంతమంది తన లైఫ్లో చూస్తూ ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్తాను. ఆయన ఆమె మనవలు మనవరాళ్ళు కాకుండా ముని మనవలు మనవరాళ్ళు కలిపితే పన్నెండు పన్నెండు మంది ఉన్నారు. పన్నెండు మంది ముని మనవలు మనవరాళ్ళు గ్రేట్ గ్రాండ్ చిల్డ్రన్లో పది మంది ఆమె తుది ప్రయాణాన్ని అటెండ్ అవ్వగలిగారు. అటువంటి జీవితం కోటిలోనో పది కోట్లలోనో ఒకరికి ఉంటుంది. అటువంటి ఆమె జీవితం సాగిస్తున్నప్పుడు, జీవితం ముగిస్తున్నప్పుడు ఆ ముగింపుని మనం అందరం దుఃఖభరితం కాకుండా ఆమె ప్రయాణాన్ని మనం, ఆమె మరణాన్ని అంగీకరించి, ఆమె ప్రయాణాన్ని ప్రశంసించి, ఆమెని ఒక సంతృప్తికరమైన వీడ్కోలుగా మనం చేయాలి అని మా కుటుంబ సభ్యులందరూ నిర్ణయించుకున్నారు. ఎందుకు ఆమెని సెలబ్రేట్ చేస్తున్నామో, ఆమె లైఫ్ని, ఆమె తుది ప్రయాణాన్ని అనేది మీకు చెప్పాలని అనిపించింది. అది కాకుండా పదహారేళ్ల బాలిక పాలకొల్లులో రాట్నం ఉడుకుతుంటే అల్లు రామలింగయ్య అనే యువకుడు ఆమెను చూశాడు. చూసి ఆమెను పెళ్లి చేసుకోవాలని తన తల్లిదండ్రుల్ని వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి పంపించి ఆమెను పెళ్లి చేసుకోవాలని అడిగిన సందర్భంతో స్టార్ట్ అయింది వాళ్ళది. ఆ ప్రయాణంలో మా నాన్నగారిని పెళ్లి చేసుకుని, ఆయన హార్డ్ కోర్ కమ్యూనిస్ట్. ఆయన అర్ధరాత్రి తన సహచరులను తీసుకొచ్చి ఆమెను లేపి భోజనం పెట్టమంటే అర్ధరాత్రి వండి వాళ్ళందరికీ భోజనం పెట్టేది. ఆ తర్వాత మా అక్కగారు నవభారతి గారు పుట్టారు. ఆ తర్వాత నేను కడుపులో పుట్టగానే ఆయన కమ్యూనిస్ట్ జైలుకి వెళ్ళిపోయారు. కడలూరు జైల్లో ఆరు మాసాలు ఆయన పెట్టారు. అంతకుముందే ఆయన స్వతంత్ర పోరాటంలో కొంతకాలం జైల్లో ఉన్నారు. ఆ తర్వాత కమ్యూనిస్టు, ఆ తర్వాత జైలు, ఆ తర్వాత అవన్నీ వదిలేసి ఆర్టిస్టుగా అవ్వాలని ప్రజానాట్య మండలితో ఆయన కొంతకాలం ప్రయాణం చేసి దాని ద్వారా సినిమాల్లోకి వచ్చి గరికపాటి రాజారావు గారు ఆయన్ని చూసి సినిమాల్లోకి తీసుకొచ్చి సినిమాల్లో పుట్టిల్లు అనే సినిమాల్లో ఆయన్ని జమునని జమున గారిని ప్రవేశపెట్టారు.